ఇంద్రాది అష్టదిక్పాలకారాధన చేశాం. ఇప్పుడు భగవంతుడికి స్వామివారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దీనికి ఒక ఆధారభూతమైనటువంటి ప్రామాణికం ఈరోజు ఆదివారం ఒకటవ తారీఖు. మా ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా మాట్లాడదలుచుకుంటే ఆ గ్రిల్లు బయటికి వెళ్ళి మాట్లాడుకుంటారు. ఇప్పుడు చూసిన అవే మొహాలు, అవే మాటలు. ఆవిడ మొహం మీకు తెలియంది కాదు, మీ మొహం ఆవిడకి తెలియంది కాదు. ఐక్యరాజ్య సమితి మీటింగ్ కాదు ఇది. భగవంతుడి దగ్గరికి వచ్చారు, క్రమశిక్షణ కలిగినటువంటి భక్తితో ఉండాలి. మాట్లాడుకోవడానికి సెల్ ఫోన్లు ఉన్నాయి, శాటిలైట్ ఫోన్లు ఉన్నాయి, ఇంకా చాలా మార్గాలు ఉన్నాయి. ఈరోజు శనివారం, వారానికి అధిపతి శనేశ్వరుడు.